ప్రపంచంలో అతిపెద్ద జ్యువెలరీ సంస్థల్లో ఒకటైన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ తమ ఒంగోలు షోరూంలో మైండ్ డైమండ్స్ షోని ప్రారంభించింది. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అతివేగంగా పెరుగుతున్న నమ్మకమైన జ్యువెలరీ బ్రాండ్ మలబార్ గ్రూపుకు సంబంధించిన మూలమైన సంస్థ. ఈ సంస్థ తమ ఒంగోలు షోరూంలో ప్రత్యేక వజ్రాభరణాల ప్రదర్శన ప్రారంభించారు. ఈ డైమండ్ షోకు ముఖ్య అతిథులుగా డాక్టర్ మండవ కమలా గారిచే వినియోగదారులు, శ్రేయోభిలాషులు మరియు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ప్రతినిధుల సమక్షంలో ప్రారంభించారు. ఈ డైమండ్ షోలో రోజు ధరించే నగలు, వివాహాభరణాలు, లైట్ వెయిట్ ఆభరణాలు, పురుషుల ఆభరణాలు మరియు ప్లాటినం ఆభరణాల సముదాయాన్ని అందిస్తున్నారు. మీకు నచ్చి సొంతం చేసుకునే విధంగా కేవలం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఒంగోలు షోరూంలో 29 డిసెంబర్ నుండి 3 జనవరి 2024 వరకు ఈ డైమండ్ షో కొనసాగుతుందని షోరూమ్ హెడ్ మనోజ్ మైకేల్ గారు తెలియజేశారు. ఈ ప్రదర్శనలో భాగంగా పాత మైన్ డైమండ్ ఆభరణాల మార్పిడిపై వినియోగదారులు 100% విలువను పొందవచ్చు మరియు కొత్తగా కొనుగోలు చేసిన డైమండ్ విలువలపై 25% వరకు తగ్గింపు లభిస్తుంది. 22 క్యారెట్ల పాత బంగారం మార్పిడిపై 0% తగ్గింపును పొందండి అని యాజమాన్యం తెలియజేశారు.
ముందుగా ఇవాళ మలబార్ గోల్డ్, ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ మైన్ ఎగ్జిబిషన్కి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇలా ప్రిన్సెస్ లాగా, క్వీన్ లాగా తయారు చేసినందుకు వాళ్ళందరికీ చాలా thanks చెప్తున్నానండి. అలాగే స్పెషల్ thanks to Venkat గారు, మన మీడియా మిత్రులందరికీ, అలాగే స్పెషల్ thanks to Kiran గారికి. ఇవాళ మమ్మల్ని ఇలాగా ఈ బ్యూటిఫుల్ లేడీస్ అందరం ఇలా గ్యాదర్ అయినందుకు వాళ్ళందరికీ చాలా వరకు thanks చెప్తున్నాను. ఈ మైన్ ఎగ్జిబిషన్ ఏంటంటేనండి, మెయిన్గా వీళ్ళు ఇవాళ జరిగే ఎగ్జిబిషన్కి 25% ఈ డైమండ్ జ్యువెలరీ మీద ఆఫర్ పెట్టారు ఒకటి. రెండోది ఏంటంటే పాత మైన్ డైమండ్ ఎక్స్చేంజ్ ఏదన్నా ఉంటే ఎక్స్చేంజ్ ఆఫర్లో 100% ఎక్స్చేంజ్ ఇస్తున్నారు, ఏది వేస్టేజ్ లేకుండా. అలాగే గోల్డ్ రిటర్న్ మీద కూడా ఏం వేస్టేజ్ ఛార్జెస్ లేకుండా 100% ఎక్స్చేంజ్ రేట్తో తీసుకోవచ్చు. వీళ్ళ దగ్గర కలెక్షన్ చాలా బాగుందండి. వీళ్ళ దగ్గర రెగ్యులర్ వేర్ ఉంది, బ్రైడల్ ఉంది, సాలిటైర్స్ ఉన్నాయి, మెన్ జ్యువెలరీ ఉంది, ప్లాటినం జ్యువెలరీ ఉంది, అన్ని రకాల అవైలబిలిటీ ఉన్నాయి. ఈ థర్డ్ దాకా జరుగుతుందండి ఎగ్జిబిషను. ఈ ఎగ్జిబిషన్ వల్ల ఏంటంటే ఎక్కడెక్కడ ఉన్న ఎక్స్క్లూజివ్ పీసెస్ అంతా తెచ్చి డిస్ప్లే చేస్తున్నారు ఇక్కడ. వీళ్ళకి ఆల్మోస్ట్ 335 సెంటర్స్ ఉన్నాయి మలబార్ గోల్డ్ వాళ్ళకి ఇండియా మొత్తం. అండ్ అలాగే అబ్రాడ్ కంట్రీస్లో కూడా 12 కంట్రీస్లో they have their outlets అండి. సో కలెక్షన్ అంతా చాలా బాగుంది. ఒక్కసారి అందరూ వచ్చి ట్రై చేసి చూడండి, ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఏం పోద్ది. Take care.
మన ఈరోజు అందరికీ గ్యాదర్ అవడానికి కారణం ఏంటంటే, మనం వచ్చేసరికి ఒక డైమండ్ షో అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఈరోజు 29th నుంచి జనవరి 3 వరకు అనేది డైమండ్ షో జరుగుతుంది. వీటికి మెయిన్గా కమలా మేడం గారిని మేము ఇన్వైట్ చేసాము. వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ప్లస్ ఇంకా దీంట్లో స్పెషల్ ఏంటంటేనండి, ప్రతి ఒక్క డైమండ్ జ్యువెలరీ మీద మన డైమండ్ వాల్యూ మీద అప్ టు 25% వరకు డిస్కౌంట్ అనేది ఉంది. ప్లస్ మెయిన్లీ చిన్న 1,50,000 నుంచి లాట్ ఆఫ్ బ్రైడల్ సెట్స్ వరకు కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి. చిన్న నెక్లెస్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అందరూ ఒకసారి విజిట్ చేయండి. మన ఒంగోలులో ఆల్రెడీ చాలామంది కస్టమర్స్ మనకి డైమండ్ గురించి తెలుసు, చాలామంది పర్చేస్ చేస్తున్నారు. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఈ 6 డేస్లో మీకు మంచి నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు, బ్రైడల్ సెట్స్ చూడొచ్చు, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ 6 డేస్లో అందరూ వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. Thank you అండి. Thank you very much.
మన సంస్కృతి సాంప్రదాయాల్ని ప్రతిబింబించే ఎక్స్క్లూజివ్ హ్యాండ్ క్రాఫ్ట్ జ్యువెలరీ మన మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ లో మాత్రమే. నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.